ఏమ్మా నానమ్మగా వాళ్ళని ఏ రోజు ఎత్తుకోలేదా?
లేదు మ్యామ్, నేను ఇప్పుడు బాగానే చూసుకున్న పిల్లలకి, ఆమె అబద్ధాలు చెప్తుంది.
కావాలి, నువ్వు మగ పిల్లగాడు కంటే నా పిల్లలు ముగ్గురిని తీసుకొని వెళ్తానని అంటారు.
ఏంటమ్మా ఆ పిల్లల్ని ఎప్పుడు దగ్గరికి రానివా నువ్వు?
ఎందుకు రానివమ్మా? అమ్మ అన్ని అబద్ధాలు చెప్తుంది అమ్మ అట్లా.
లేదు మేడం, మరి మంచి చూసుకునేటోళ్ళైతే మన మమ్మల్ని ఇంటికి ఎందుకు వెళ్తాను? ఉన్నది ఒక కూతుర్నే కదా, మమ్మ లేదు, మా డాడీ ఇక్కడే కదా నన్ను కష్టపడి పెంచింది.
తను అనేది కరెక్టే కదా.
లేదమ్మా, ఏదేమైనా మాకు మగపిల్లడు కావాలి. మగపిల్లడు కావాలంటే ఇంకొక కానుకుంటేనే మేము ఉంచుతామమ్మా, లేదంటే మాకు వద్దు. ఇంకా అమ్మాయితో అసలు పడలేకపోతున్నాం అమ్మ, అమ్మ టార్చర్ అసలు పడలేకపోతున్నాం అమ్మ ఇంట్లో.
మేము ఒకటి చెప్తే తను ఒకటి చేస్తుంది, తన ఇంటికి వెళ్ళిపోతుంది, అటు ఇటుకి అంతా అయింది మేడం.
ఇంటికాడ పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి లొల్లి చేసినట్టు ఇక్కడ పంచాయతీలు రచ్చబండలు పంచాయతీలు కాదు ఇక్కడ. ఆగండి, మీరు నా విచారణకు వచ్చారు, న్యాయం కోసం వచ్చారు, సార్ ఉన్నారు, మీకు న్యాయం చేస్తారు. అర్థమయ్యేటట్టు ఒకరి గురించి ఒకరు తెలియజేయండి, పోరాడకండి, ఇక్కడ తెలియజేయండి. మీకు ఒక మాట చెప్తాను వినండి, అర్థం చేసుకోండి ఇద్దరు కూడా. ఆమెమో ముగ్గురు పిల్లల్ని ఆడపిల్లలండి దగ్గరికి కూడా రానియట్లేదు అని చెప్తుంది, నువ్వేమో అదే అబద్ధాలు చెప్తుంది అని నువ్వు చెప్తున్నావు. ఏం న్యాయమమ్మా? ఏమన్నా అర్థం ఉందా? ఇప్పుడు ఆడవాళ్ళైతే ముద్దు పెట్టినా ముచ్చట పెట్టినా ఏమొస్తుంది, మగపిల్లలైతే ముద్దాడితే ఏమొస్తుంది? ఈ నానమ్మలకి అసలు అత్తగారింటి వైపు మేడం ఎందుకు వారసుడే కావాలని ఎందుకు కూర్చుంటారు? ఒక్కొక్క ఇంట్లో చూస్తాము. ఇప్పుడు మా ఇంట్లో కూడా మేమిద్దరం ఆడపిల్లలే అండి. మరి వారసుడు, ఇప్పుడు వారసుడు ఉంటే చూస్తాడో చూడడో కానీ మేమిద్దరం అక్క చెల్లెళ్ళు మా అమ్మని బంగారంలా చూసుకుంటున్నాం. వీళ్ళకి ఎందుకంటే ఈ అపోహ పోవాలంటే మీరు ఖచ్చితమైన వాళ్ళకి ఒక కౌన్సిలింగ్ ఇవ్వాలి సార్. ఒక అమ్మాయిని ఏడిపించిన, ముగ్గురు అమ్మాయిలు ఉన్నారని ఆపేసిన వాళ్ళకి చట్టపరమైన వాళ్ళకు కొన్ని సెక్షన్స్ కూడా ఏమున్నాయి వాళ్ళకి మీరు తెలియజేయాలి. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో వీళ్ళకి ఈరోజు వీళ్ళకే కాదు చూస్తున్న కోట్లాది మందికి కూడా కనువిప్పు కావాలి మేడం.
నా బిడ్డ అన్యాయం అయిపోతే ఆ ముగ్గురు పిల్లలు కూడా అన్యాయం అయిపోతారు మేడం.
ఇంకో పెళ్లి చేస్తా అంటది మేడం. నువ్వు వద్దు పో, నువ్వు వద్దు పో, దొంగ నువ్వు నాకు కొడుకుంది, నాకు వారసుని, నాకు వారసుని.
సరితా ఒక నిమిషము, అదే అనుకుందాము. ఇంకో పెళ్లి చేస్తే ఆమెకు కూడా బిడ్డ పుడితే, ఆడబిడ్డ పుడితే మగపిల్లోడు వస్తాడని ఒకటి ఏమన్నా రూల్ ఉందమ్మా? గ్యారంటీ ఉందా?
లేదమ్మా, మాకు మగపిల్లడు కావాలి. ఆమెకి ఉండమంటే ఇంటికి తీసుకుపోతామమ్మ.
ఏంటి మేడం అసలు
కాదమ్మా, ఈ మగ పిల్లగాడు ఏంటి కాన్సెప్ట్ ఏంటి అసలు నీకు?
నాకు ఒక్కగాని ఒక కొడుకు, నాకు ఇంకొక మరి మగపిల్లడు ఉంటేనే మాకు వారసం ఇట్లా వారసుడు
వారసుడు
వారసుడు కావాలి. అవును, వారసుడు ఏం చేస్తాడు? ఏం తీసుకొచ్చి పెడతాడు?
ఏమో.
ఇప్పుడు నా కొడుకు నాకు పెంచుతున్నాడు కదమ్మా అట్లా వీడికి.
వస్తూ అమ్మా ఒక మాట, వస్తూ వస్తూ మీకు ఏమైనా వెనకడిది పట్టుకొని వస్తారా? అసలు మీకు అర్థం కావట్లేదా? ఇంకా ఏ కాలంలో ఉన్నారు మీరు? వారసుడు వారసుడు అంటున్నారు, ఉన్నారు కదా ఆయన ఒకడు, సరిపోదా ఇంకా మీకు?
నేను ఈరోజు ఉంటాను, రేపు పోతాను మేడం.
అది
వారసుడైన ఒకరు ఉంటే మళ్ళీ మా వారసత్వానికి కుర్రోడు ఉంటాడు కదా.